దీర్ఘమైన పోరాటాల తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ల బిల్లును అసెంబ్లీలో ఆమోదించింది. ఆమోదించిన తర్వాత రాజ్యాంగంలో తెలిపినట్టు, అన్న ఇప్పటిదాకా చెప్పినట్టు, స్థానిక సంస్థల రిజర్వేషన్లు అనేవి స్థానిక ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో వాళ్ళ పరిధిలోనివే ఉంటాయి. వీళ్ళు జీవో జారీ చేసి స్థానిక సంస్థల నోటిఫికేషన్ రిలీజ్ చేసి నోటిఫికేషన్ వెళ్ళొచ్చు. కానీ కుట్రలో భాగంగా బీసీలకు నలభై రెండు శాతం ఎక్కడ ఇవ్వాల్సి వస్తున్న కుట్రలో భాగంగా కుట్రలో భాగంగానే వీళ్ళు కేంద్రం మీద నెపం నెట్టి బీసీలకు అన్యాయం చేయాలని చూస్తున్నారు. మిత్రులారా, నలభై రెండు శాతం రిజర్వేషన్లు అనేవి పక్కా రాష్ట్ర పరిధిలో ఉంటాయి, రాష్ట్రం మాత్రమే ఇవ్వాల్సి ఉంటుంది. వీళ్ళు మాటి మాటికి మంత్రులు, ఎమ్మెల్యేలు మేము పార్టీ పరంగా ఇస్తాం, ఇంకో రకంగా ఇస్తామని చెప్పేసి అయోమయం గురి చేసే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి రేపు జరిగే కేబినెట్ కేబినెట్ సమావేశంలో కూడా ఖచ్చితంగా జీవో పాస్ చేసిన తర్వాతనే నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి జాతీయ బీసీ సంక్షేమ సంఘం తర్వాత డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణ ఉద్యమంలో మనం అన్ని వర్గాలను కలుపుకొని పోయి ఏ రకంగా అయితే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామో, అలాగే ఈ బీసీ ఉద్యమంలో కూడా మనకు దక్కాల్సిన సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాల్లో దక్కాల్సిన అవకాశాలని దక్కించుకోవడానికి అన్ని వర్గాలను కలుపుకొని పోవాలి, అన్ని వర్గాలతో కలిసి ఈ పోరాటం చేయాలని చెప్పేసి బీసీ వర్గాలందరికీ కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం.